హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవన్నీ పారేయమని చెప్పినారు మా సేటు వాళ్ళు. ఇవన్నీ క్లీన్ చేయాలి ఇప్పుడు నేను. ఇవన్నీ నేను ఒక్కడిని తీసుకెళ్ళి బయట అక్కడ పారేయాలండి. ఏం చేద్దాం, తప్పదు. నేను ఒక్కడనే తీయగలుగుతానో లేదో ట్రై చేయాలి, చూద్దాం ఒకసారి. లాగుదామంటే రావట్లేదు. అయ్యో అయ్యో, ఏం చెయ్యాలో? ఆ పక్కకి వెళ్ళన్నా తీద్దాము. ఇలా ఒక్కొక్కటి తీసుకెళ్ళి బయట పారేయాలి. నైట్కి వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఎత్తుకుని వెళ్ళిపోతారు. మూడు లాగాను ఫ్రెండ్స్ బయటికి ఇప్పటి వరకు. ఇంకా ఉన్నాయి, ఇవన్నీ లాగాల. బయటికి లాగేసి మొత్తం క్లీన్ చేయమన్నారు. ఇవన్నీ బయటికి తీసుకెళ్ళి పారేయాల. ఊ ఇప్పటి వరకు అయితే అన్నీ బయటికి లాగాను ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి, ఒక్కడనే చేయాలా. ఇక్కడి నుంచి ఇంకా తీసుకెళ్ళి అక్కడ బయట పారేయాలి, చాలా దూరం. We can see కువైట్లో ఎలా ఉంటాయి కష్టాలు.